ఏకబిల్వం శివార్పణం 17 నుండి 24 శ్లోకాల వరకు 8 శ్లోకాలు. దశకర్ణం లలాటాక్షం పంచవక్త్రం సదాశివం అశేషపాపసంహారం ఏకబిల్వం శివార్పణం. నీలకంఠం జగద్వంద్యం దీననాథం మహేశ్వరం మహాపాపహరం శంభుం ఏకబిల్వం శివార్పణం. చూడామణికృతవిధుం వలయాకృతవాసుకిం కైలాసనిలయం భీమం ఏకబిల్వం శివార్పణం. కర్పూరకుందధవళం నరకార్ణవతారకం కరుణామృతసింధుంచ ఏకబిల్వం శివార్పణం. మహాదేవం మహాత్మానం భుజంగాధిప కంకణం మహాపాపహరం దేవం ఏకబిల్వం శివార్పణం. భూతేశం ఖండపరుషం వాసుదేవం పినాకినం వామే శక్తిధరం శ్రేష్టం ఏకబిల్వం శివార్పణం. ఫాలేక్షణం విరూపాక్షం శ్రీకంఠం భక్తవత్సలం నీలలోహితఖట్వాంగం ఏకబిల్వం శివార్పణం. కైలాసవాసినం భీమం కఠోరం త్రిపురాంతకం వృషాంకం వృషభారూఢం ఏకబిల్వం శివార్పణం. ఏకబిల్వం శివార్పణం. ఏకబిల్వం శివార్పణం. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. సర్వం శివార్పణమస్తు. స్వస్తి.